ఇరవై ఐదు వేలు ఇచ్చేసారు ఆఖరి.
ఇది ఆరు వందల ఇరవై ఐదు వేలు ఇచ్చారు, ఇరవై నాలుగు వేలు ఇచ్చారు.
ఇరవై నాలుగు వేలు.
ఆ, ఇంకా పదహారు వందల అరవై తగ్గించారు.
కాకి ఏదో వచ్చిందండి. ఒకదాన్ని ఒకటి ఎలా అలర్ట్ చేసుకుంటున్నాయి చూసారా?
ఇరవై నాలుగు వేలు.
అన్నీ అలర్ట్ అయిపోయి ఒకదాన్ని ఒకటి రకరకాల వింత వింత ధ్వనులతో భలే సందడిగా ఉందండి. దా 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 బో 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 ఏ అటెల్లకే కాకి ఎత్తుకుపోద్దే. దా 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 బో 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 బో. అమ్మయ్య, వీటి భాష నాకు కూడా కొంచెం వచ్చిందండి. పొద్దువాలు పోవడంతో ఈ కాకులన్నీ వచ్చేసి కోడి పిల్లల్ని ఎత్తుకుపోతున్నాయి. దా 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 బో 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 బో. ఈ చిన్న పిల్లల్ని రక్షించడానికి కోసం అని చెప్పేసి మొత్తం ఉన్న కోళ్ళన్నీ కూడా ఇక ఈ నెట్టల్లో ఉన్న కోళ్ళు, ఈ కేజీల్లో ఉన్న కోళ్ళు చూసారా, వాటికి ఆపద వస్తుందేమో అని చెప్పేసి ఎలా తిరిగేస్తుందో ఇది. దాని పిల్లలు కాదు ఏమీ కాదు, ఆందోళన, అన్నీ కంగారు కంగారు పడిపోతున్నాయి. కంగారు పడిపోతూ భలే అలర్ట్ చేస్తున్నాయండి. అసలు ఎంత ముచ్చట అనిపిస్తుంది అసలు ఆ చిన్ని పిల్లల్ని రక్షించడానికి కోసం అని చెప్పేసి. దా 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 బో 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 బో. ఇంకో చూసారా, ఇక్కడికి వచ్చి తన కింద తన రెక్కల కింద మొత్తం కోడి పిల్లలన్నిటిని జారి చేసేసింది. తల్లి ప్రేమ కదూ. ఉండు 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 ఉండు, అలాగే దాచు, నేనేమి చేయను, నేను వీడియో తీస్తానంటే. అదిగో చూసారా, నేను ఏమన్నా చేస్తానేమో అని చెప్పేసి మొత్తం ఎలా దాచేసిందో దాన్ని రెక్కల కింద. అయ్యో భలే ఉంది. ఎన్ని కోడి పిల్లలు ఉన్నాయో దాని కింద, పదకొండో ఏమోనండి. ఒక్కటి మాత్రం బయటికి కనిపిస్తుంది, రెండు అది కూడా వెళ్ళిపోయింది. ఇంకా దగ్గరికి వెళ్తే ఎక్కడికి వెళ్ళిపోద్దామో అని చెప్పేసి నేను వెళ్ళట్లేదు.
ఇంకా ఇంకా తన శరీరాన్ని రెక్కల్ని పెద్దగా చేసి, ఏయ్ తెల్లగుడ్డు నువ్వు లోపలికి వెళ్ళు. అదిగో ఇదేదో కొంటి పిల్ల వాళ్ళ అమ్మ నెత్తి మీదకి ఎక్కుతుంది. దా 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 ఏ దక్కో దక్కో కోడి అని చిన్నప్పుడు మేము ఒక ఆట ఆడుకునేవాళ్ళం అండి, గెద్దొచ్చి కోడి పిల్ల కుయ్యో మొయ్యో అని. కానీ ఇప్పుడు కాకిలే ఎత్తుకుపోతున్నాయి. నిన్నటి నుంచి అలవాటు పడిందంట కాకి. ఎలాగా అసలు చూడండి ఎలా దాక్కున్నాయో. అదిగో అదిగో తన రెక్కల కింద అన్ని కోడి పిల్లల్ని దాచింది ఈ చిన్న కోడి. యాయ్ యాయ్ ఏదో మేత, ఏదో కాలక్షేపం. ఈ కోళ్ళు, గేదెలు, ఈ వాతావరణం ఏంటోనండి నాకు చాలా అంటే చాలా ఇష్టం. ఈ సందడి. ఒక మొక్క వంద పనులు చెప్తుందంట. అలాగా వీళ్ళకి ఎన్ని మొక్కలు, ఎన్ని గేదెలు, ఎన్ని కోళ్ళు, ఇంతకంటే సుసంపన్నం, ఇంతకంటే ఆస్తి ఏముంటుందండి. దా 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 నీ అయ్యే. ఇది ఇంకో కోడి, దీనికి ఆరు పిల్లలు మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ అరుస్తారు, కాళ్ళకైనా గుచ్చిపోతే వచ్చేయమా అని వెళ్ళిపోవాలి. జాగ్రత్త జాగ్రత్త, మళ్ళా కాకు వస్తుంది. అయినా నీకోసం కేటల బారు సిద్ధం చేశారులే. అదిగో మళ్ళీ నెమ్మదిగా కూర్చుంటుందండి, దాచేసుకుంటుంది పిల్లలన్నీ. అదిగో మళ్ళీ తన ఒకవేళ ఏమైనా కాకు వస్తుందేమో దాచేసుకుందామని చెప్పేసి రెడీగా ఉంది.